భారతదేశంలో ఏ రాష్ట్రానికి దక్కనటువంటి గిఫ్ట్ ఇప్పుడు అమరావతికి దక్కింది అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఏంటా గిఫ్ట్ అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
భారతదేశంలో ఏ రాష్ట్రానికి దక్కనటువంటి గిఫ్ట్ ఇప్పుడు అమరావతికి దక్కింది అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ ఏంటా గిఫ్ట్?
ఇటీవల కాలంలో అమరావతికి వస్తున్నటువంటి ప్రాజెక్ట్స్ కానీ, కంపెనీలు కానీ, ఫండ్స్ కానీ ఇవన్నీ కనుక చూ గమనిస్తూ ఉంటే మనం అమరావతి పంట పండింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో నెంబర్ వన్గా నిలిచేలాగా chandrababu naidu బాటలు వేస్తున్నారు అనే మనం గట్టిగా చెప్పచ్చు. ఇప్పుడు తాజాగా ఊహించినటువంటి ఇంకో గిఫ్ట్ వచ్చింది అమరావతికి.
ఏ
ఏంటి ఆ గిఫ్ట్ అని అంటే, ఇప్పటి వరకు భారతదేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి పైప్డ్ గ్యాస్ అమరావతి మొత్తానికి పైప్డ్ గ్యాస్ సదుపాయం కల్పించడానికి, పైపుల ద్వారా గ్యాస్ సరఫరా చేయడానికి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ముందుకొచ్చింది. ఐఓసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ బయటకు వచ్చి ఒప్పందం కుదుర్చుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో. అమరావతి ఏరియాతో పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా దాదాపు ఎనభై ఎనభై వేల కుటుంబాలకి, ఎనభై వేల హౌస్ హోల్డ్స్కి మీకు పైపుల ద్వారా గ్యాస్ని అందజేసేటువంటి ఒక ప్రాజెక్టు వచ్చింది. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఐఓసి ఒప్పందం కుదుర్చుకుంది. అమరావతి ప్రాంతం, అమరావతి సిటీ, ఆయన ఏదైతే అమరావతి సిఆర్డిఏ పరిధి ఉందో ఆ సిఆర్డిఏ పరిధిలో ఉండేటువంటి ప్రతి ఇంటికి పైపు ద్వారా గ్యాస్ సప్లై చేసుకోవచ్చు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్నారు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ పైపు ద్వారా గ్యాస్ సప్లై చేసేటువంటి సదుపాయం రాబోతుందా రానున్న రోజుల్లో అంటే ఏం చెప్తారు?
రాష్ట్రం మొత్తం పైపు ద్వారా అనేది సాధ్యం కాకపోవచ్చు, కానీ సిఆర్డిఏ పరిధిలో మాత్రం వందకు వంద శాతం హౌస్ హోల్డ్స్కి మీకు పైపు ద్వారా గ్యాస్ సప్లై చేసేటువంటి వెసులుబాటు ఐఓసి కల్పించబోతుంది. దానికి సంబంధించిన ఒప్పందాలు కుదిరినాయి. ఇలాంటి వెసులుబాటు ఎక్కడైనా ఉందా భారతదేశంలో? ఏ రాష్ట్రంలో అయినా ఉందా అంటే గుజరాత్లో ఒకే ఒక సిటీలో ఉంది. అది గిఫ్ట్ సిటీ. గుజరాత్లో ఉండేటువంటి గిఫ్ట్ సిటీకి ఆ ఏర్పాట్లు చేస్తున్నారు, ఇంకా పూర్తి కాల. దానికంటే ముందు అమరావతిలో పూర్తి అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకే దేశంలోనే నెంబర్ వన్ పైపు ద్వారా గ్యాస్ ఇచ్చేటువంటి రాష్ట్ర రాజధాని అనేది ఇప్పుడు chandrababu naidu గారు కుదుర్చుకున్నటువంటి ఒప్పందాన్ని బట్టి మనం ఒక అభిప్రాయానికి రావచ్చు. సో ఈ గ్యాస్ ద్వారా పైపు వస్తే ఏంటి, ఎలా? ఇప్పటివరకు సిలిండర్లు కదా, సిలిండర్ల ద్వారా మనం గ్యాస్, వంట గ్యాస్ అంతా ఉపయోగించుకుంటున్నాం. రాబోయేటువంటి రోజుల్లో పైపుల ద్వారా గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం సెల్ ఫోన్ని రీఛార్జ్ చేసుకుంటున్నామో అది ఛార్జ్ చేస్తేనే కదా పనిచేసేది.
అవును.
అలాగే నువ్వు ఎంత గ్యాస్ వాడుకుంటున్నావో అనేది ఒక మీటర్ పెడతారు, ప్రతి ఇంటికి ఒక మీటర్ పెడతారు. మీటర్ పెట్టి ఆ మీటర్ రీడింగ్ని బట్టి నీకు గ్యాస్ వినియోగాన్ని బట్టి బిల్లు ఛార్జ్ చేయాల్సి వస్తుంది. సో ఇక నుంచి గ్యాస్ బుకింగు ఇలాంటివి ఏమి ఉండవు రాబోయే రోజుల్లో అమరావతిలో. అమరావతి అనేది గ్రీన్ సిటీ. అందుకే అమరావతి అనేది రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచంలోనే నెంబర్ వన్ సిటీగా ఎదగబోతుంది. గ్రీన్ సిటీగా, పొల్యూషన్ లేనటువంటి సిటీగా, సమస్యలు లేనటువంటి సిటీగా, కేబుల్ కనిపించినటువంటి సిటీగా. జనరల్గా ఇప్పుడు ఏంటి, మనం హైదరాబాద్లో చూస్తున్నాం, చెట్లు కొట్టేస్తుంటారు రోజు. దేనికి? పవర్ మొత్తం ఈ తీగల ద్వారా కనిపిస్తుంటుంది. అలాగే ఫోన్లు, తర్వాత కేబుల్స్, ఏది ఈ సిటీ కేబుల్, ఈ టీవీకి సంబంధించిన కేబుల్స్, ఫోన్ కేబుల్స్, ఇవన్నీ కనిపిస్తుంటాయి హైదరాబాద్లో. వీటిని మనం అండర్ గ్రౌండ్లో వేయటానికి లేదు, హైదరాబాద్లో ఛాన్సే లేదు. కానీ అమరావతిలో సిఆర్డిఏ కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఒక్క కేబుల్ కానీ ఒక్క ఎలక్ట్రిక్ వైర్ కానీ ఏమీ కనిపించదు, మొత్తం అండర్ గ్రౌండ్లో ఉంటాయి, అన్నీ అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి. సో ఒక అద్భుతమైనటువంటి సిటీని chandrababu naidu గారు ప్లాన్ చేశారు. రాబోయేటువంటి రోజుల్లో వరల్డ్ నెంబర్ వన్గా అమరావతి ఎందుకు అవుతుందని అంటే ఇలాంటి డిజైన్లు, అత్యాధునికమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అక్కడ ఉపయోగించబోతున్నారు. Green city, pollution zero pollution తోటి ఏర్పడబోయేటువంటి సిటీ అమరావతి, అది రాజధాని. డొలారా సిటీ కూడా సేమ్ అదే ప్లాన్ చేస్తున్నారు గుజరాత్లో. డొలారా సిటీ కన్నా బాగా ఈ పాటికి ముందుండాల్సింది యాక్చువల్గా అమరావతి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమరావతి ప్రాజెక్ట్ అనేది కూలిపోయింది. మళ్ళీ రీవర్క్ చేస్తున్నారు chandrababu naidu గారు. అమరావతి ప్రాజెక్ట్ ఎప్పుడైతే కూలిపోయిందో అక్కడ డొలారా సిటీకి సంబంధించినటువంటి ప్రాజెక్టు వేగవంతమైంది గుజరాత్లో. ఆ డొలారా సిటీలో కూడా ఎడ్జ్లో, అంటే సీకి అను సీ పక్కన ఉండేటువంటి రాజధాని, రివర్ సైడ్ క్యాపిటల్. బట్ అది డొలారా సిటీ అట్ట కాదు. డొలారా సిటీకి వాటర్ ఎక్కువ, కొన్ని వందల కిలోమీటర్ల నుంచి వాటర్ తీసుకొస్తున్నారు. కానీ అమరావతికి అలా కాదు. రివర్స్ రివర్ సైడ్ సిటీ, ప్రపంచంలో river side city Amaravati, Green city, zero pollution, pollution లేనటువంటి సిటీగా అమరావతిని తీర్చిదిద్దబోతున్నారు. దానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ పైప్డ్ గ్యాస్ లైన్. రాబోయేటువంటి రోజుల్లో బస్సులు కానీ ఏవైనా సరే ఎలక్ట్రిక్ బస్సులు మాత్రమే ఉంటాయి, ఎలక్ట్రిక్ కార్లు మాత్రమే ఎంటర్ అవుతాయి, ఎలక్ట్రిక్ సంబంధించిన వాహనాలు మాత్రమే ఎంటర్ అవుతాయి. పొల్యూషన్ వెదజల్లేటువంటి ఏ వాహనం కూడా అమరావతి సిఆర్డిఏ పరిధిలో ఎంటర్ కావు. మెయిన్ కోర్ క్యాపిటల్లో కోర్ క్యాపిటల్లో ఎంటర్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉండదు. రాబోయేటువంటి రోజుల్లో నెక్స్ట్ జనరేషన్కి chandrababu naidu గారు తీసుకెళ్ళబోతున్నారు దాన్ని. అందుకే రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల నలభై ఏడు విజన్ తయారు చేశారు. దాని మీద కలెక్టర్లకి అలాగా ఎస్పీలకి వీళ్ళకి అవగాహన కలిగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మొదటి విడతగా. దానికి సంబంధించి ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు ఇప్పటికే. ఫస్ట్ ఐఏఎస్లు ఐపీఎస్లు అర్థం చేసుకోవాలి, ఆ తర్వాత ప్రజలకు చెప్పాలి అనేది. ప్రజలు అర్థం చేసుకోవడం కష్టం. Two twenty forty seven vision అది వరల్డ్ నెంబర్ అవుతుంది అమరావతి అని అంటే అసలు ఇప్పుడు సంగతి చూడు అని అంటారు జనరల్గా. ఇప్పుడు మనం విలేజ్లోకి వెళ్ళి ట్వంటీ ఫార్టీ సెవెన్కి మనం నెంబర్ వన్ అవుతున్నాం అని అంటే ఇప్పుడు సంగతి చూడు ఆ తర్వాత సంగతి అని అంటారు. ఆకలైనప్పుడు అన్నం పెట్టు, నా అప్పుడెప్పుడో పంచపక్ష పరమాణాలు పెడతానని కాదు, ఆకలైనప్పుడు నువ్వు పచ్చడి మెతుకులైనా పెట్టు అని చెప్పి అడుగుతారు సహజంగా గ్రామీణ భాషలో, గ్రామీణ ప్రాంతాలు ఇలాంటివి అడుగుతుంటారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఉండేది.
కాబట్టి అందుకే చంద్రబాబు గారు ఏం చేశారంటే దీర్ఘకాలిక ప్రణాళిక, మధ్యకాలిక ప్రణాళిక, స్వల్పకాలిక ప్రణాళిక మూడు తయారు చేశారు ఈసారి. ఎందుకనంటే ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పేసి దీర్ఘకాలిక ప్లానింగ్ తోటి ఆయన వెళ్ళి ఫెయిల్ అయ్యాడు రాజకీయంగా. అభివృద్ధి పరంగా సక్సెస్ అయ్యాడు, కానీ రాజకీయంగా ఆయన ఫెయిల్ అయ్యారు. దాని కారణంగా దాని నుంచి వచ్చినటువంటి ఫలాలు ఏదైతే ఉన్నాయో అవి చంద్రబాబు కారణంగా వచ్చిందని చెప్పి చెప్పుకోలేని పరిస్థితిలో ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఉంది. అలాంటి పరిణామం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకోకుండా ఆయన స్వల్పకాలిక, మధ్యకాలిక, దీర్ఘకాలిక ప్రణాళికలు తయారు చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి భారతదేశంలో నెంబర్ వన్ అమరావతి చేయాలి అనేది ఫస్ట్ ప్రణాళిక. ఆ తర్వాత ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఏం చేయాలనేది ఆల్రెడీ విజన్ విడుదల చేశారు. సో కాబట్టి స్వల్పకాలిక ఏంటి, ఇప్పుడు ముందు అమరావతికి సంబంధించిన ప్రాథమికమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయటం. అందుకే ఇప్పుడు అసెంబ్లీ, సెక్రటరియట్, హైకోర్టు ఇవన్నీ నిర్మిస్తున్నారు. అంటే కోర్ క్యాపిటల్, కోర్ క్యాపిటల్ తర్వాత రింగ్ రోడ్డు, రింగ్ రోడ్డు తర్వాత అవుటర్ రింగ్ రోడ్డు, ఇలా ప్లాన్ చేసుకున్నారు ఆయన. ప్లాన్ చేసుకుని ఒక growth engine, Andhra Pradesh growth engine ఏదంటే అమరావతి అనేది చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో భాగంగా ఆయన గుజరాత్లో గిఫ్ట్ సిటీ ఏదైతే ఉందో ఆ గిఫ్ట్ సిటీలో ఉన్నటువంటి పైప్ లైన్ గ్యాస్ సరఫరా ఏదైతే ఉందో ఆ తరహాని మించి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అది ఒక గిఫ్ట్ అమరావతికి, ఇప్పుడు మరో గిఫ్ట్ అనుకోవాలి.
Okay okay sir, thank you so much.
Thank you.